హలో, నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
ఎవరు?
సార్ నేనండి, అంటే ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అండి.
హ్మ్. చెప్పండి sir.
Sir two days back ఒక చిన్న సైబర్ ఫ్రాడ్ జరిగింది సార్ మాకు.
హ్మ్.
అది అంటే మన గ్రూప్లో ఫస్ట్ నుంచే ఫాలో అవుతున్నాను నేను. చాలా మందికి నేను ఎడ్యుకేట్ చేశాను.
హ్మ్.
తర్వాత మన సారు మెసేజ్లు అంటున్నాను, అన్నీ తెలుసుకోరా నేను నేను చిన్న తప్పు చేసేసాను సార్.
ఏం తప్పు చేశారు సార్?
నాది జ్యూస్ సెంటర్ అండి.
హ్మ్.
జ్యూస్ సెంటర్ అయితే ఈ చెరుకు జ్యూస్ అయ్యి బత్తాయి జ్యూసు చేస్తుంటాను.
ఓకే.
కుర్రోడు వచ్చాడండి. కుర్రోడు వచ్చి ఒక ఐదు లీటర్ల చెరుకు రసం కావాలండి అని అన్నాడు.
హ్మ్.
కూర్చొని చేస్తానని చెప్పున్నాను.
హ్మ్.
అన్న తర్వాత సార్ ఒక నిమిషం అండి, మా నేను హాస్పిటల్ స్టాఫ్, మా వాళ్ళకి అది అల్లం నిమ్మకాయ కావాలేమో అడుగుతానండి, ఒకసారి మీకు ఫోన్ ఇవ్వరా అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ నేను డౌట్గానే చూసాను సార్, నాకు ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది సార్, మీ నెంబర్ మీరే డైల్ చేయండి అని అన్నాడు.
హ్మ్.
సరే కదా కస్టమరే కదా అని చెప్పి నెంబరు డైల్ చేసి ఇచ్చాను సార్.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాత మాట్లాడాడు, నా ముందే మాట్లాడాడు, మా పక్కన మా మిస్సెస్ కూడా ఉన్నారు.
హ్మ్.
మాట్లాడాడు, నేనేమో జ్యూస్ తీస్తున్నాను.
హ్మ్.
ఒక వన్ మినిట్లో మాట్లాడి మళ్ళీ నాకు ఫోన్ రిటర్న్ ఇచ్చాడు.
హ్మ్.
ఇచ్చి సార్ ఒకసారి లాక్ ఓపెన్ చేయండి అని అన్నాడు.
హ్మ్.
కట్ అయిపోయిందేమో మళ్ళీ నేను లాక్ ఓపెన్ చేశా.
హ్మ్.
నేను ఈ అడవుల్లో ఉండి
హ్మ్.
మళ్ళీ వన్ మినిట్లో మళ్ళీ నా ఫోన్ నాకు ఇచ్చాడు. ఇచ్చేసి ఆ జ్యూస్కి డబ్బులు ఇచ్చేసి, సార్ ఒక్క నిమిషంలో నేను మళ్ళీ వస్తాను తీర్థం అని చెప్పి వెళ్ళిపోయింది సార్.
జ్యూస్‌కి డబ్బులు ఇచ్చాడా ఐదు లీటర్లకి?
ఐదు లీటర్లు డబ్బులు ఇచ్చాడండి.
తీసుకెళ్ళాడా ఐదు లీటర్లు?
తీసుకెళ్ళలేదండి. మళ్ళీ వస్తూ జస్ట్ ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడండి.
హ్మ్.
వస్తాడు కదా, ఈ లోపల కస్టమర్స్ ఇంకా ఉన్నారు, నేను ఆ కస్టమర్స్ చూసుకుంటూ అతని కోసం వెయిట్ చేస్తుంటే పావు గంట అయినా అరగంట అయినా రావట్లేదు.
హ్మ్.
ఈ లోపల మా మిస్సెస్ ఉన్నారు, ఏమంటే అబ్బాయి రాలేదు కదా ఫోన్ చేయండి అంది.
హ్మ్.
ఫోన్ చేయండి అంటే ఫోన్ నెంబర్ లేదు కదా అన్నాను. అదే ఉంది.
హ్మ్.
లేదు అబ్బాయి ఇందాక ఏదో ఫోన్ చేసుకున్నాడు కదా దానికి చేయమని అంది.
హ్మ్.
కరెక్టే కదా అని చెప్పి ఆ నెంబర్కి ఫోన్ చేస్తే అదేదో హిందీలో వస్తుంది, అది ఆ నెంబర్ ఇక్కడ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు ఏమంటే డౌట్ వస్తుంది. డౌట్ వచ్చేసి టప్ప టప్ప నేను ఓపెన్ చేసి చూసుకుని ఫోన్పే అన్ని చెక్ చేసుకుంటే
హ్మ్.
ఇరవై ఇరవై ఏడు వేలు లాగేసాడు.
ఇరవై ఏడు వేలు లాగేశాడా?
లాగేసాడు. అంటే ఫస్ట్ ఫస్ట్ డెబ్బై ఐదు వేలు కొట్టాడు, ఫెయిల్ వచ్చింది. మళ్ళీ మా యాభై వేలు యాభై యాభై వేలు కొట్టాడు, ఫెయిల్ వచ్చింది. ముప్పై ఐదు వేలు కొట్టాడు, ఫెయిల్ వచ్చింది. ఇరవై ఐదు వేలు కొట్టాడు, అయిపోయింది. మళ్ళీ తర్వాత పన్నెండు వేలు కొట్టాడు, అవ్వలేదు. ఎందుకంటే అంతకుముందు మా అక్కకి నేను ఒక యాభై వేలు కొట్టాను, ఆ అన్నయ్యకి ఒక ఇరవై వేలు కొట్టానండి.
లక్ష రూపాయలు లిమిట్ అయిపోయింది.
లిమిట్ అయిపోయింది, ఇంకా అవ్వలేదు ఇంకా.
లేకపోతే లక్ష ఊడ్చేసేవాడు.
లేకపోతే మొత్తం మొత్తం లాగే ఊడ్చేసేవాడే. అప్పుడు ఎమ్మటనే నేను తేరుకుని సైబర్ క్రైమ్కి నేను ఎమ్మటనే ఇన్ఫార్మ్ చేసి కేసు ఫైల్ చేశానండి. ఫైల్ చేసి చేశాను. కానీ ఇంకా అదే మీకు చెప్తాము, ఎందుకంటే ఇది ఇది ఎంత తెలుసున్నా ఏదో అప్పుడు ఎంత ఇదిగా ఉన్నా లాగా ఏదో పక్కన పక్క లాగేస్తారండి
అవును అవునవును. ఎందుకంటే మనం ఏమనుకుంటాం, కస్టమర్స్ ఏమో అనుకుంటాం.
అనుకుంటాం.
సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు నేను ఈ వాయిస్ యాక్చువల్గా రికార్డ్ అవుతుంది.
Okay sir.
Founders అందరికీ నేను ఏం చెప్తానంటే, అంటే ఈ ఆడియో వింటే వాళ్ళకి అర్థమైపోద్ది, ముక్కు మోహం తెలియని వాళ్ళకి ఎవ్వరికి కూడా ఫోన్ ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు అంతే అండి, ఇవ్వకూడదు.
ఆడు చచ్చిపోతున్నా సరే ఫోన్ నెంబరు ఎవ్వడికి ఫోన్ చేయకూడదు.
చచ్చిపోయినా చచ్చిపోయినా ఇవ్వకూడదండి, చచ్చిపోయినా ఇవ్వకూడదండి.
అంతే అంతే.
నేను నెలల్లో కష్టపడిన ఆదాయం ఒక్క సెకండ్లో లాగేసేయండి.
పాతిక వేలు.
నెలంతా కష్టపడితే వచ్చేది నాకు పాతిక ముప్పై వేలు వస్తుందండి.
అదేలేండి.
నేను నా భార్య కష్టపడితే వచ్చేది ఒక పాతిక ముప్పై వేలు వస్తుంది. అన్నీ పోయి
ఓకే ఓకే. జంగారెడ్డిగూడెం అండి మీది?
అది కూడా కష్టమే, అది కూడా పాతిక ముప్పై కూడా కష్టమే అండి.
కష్టమేలేండి. జంగారెడ్డిగూడెం తమరిది?
అవునండి, అవును సార్,
ఓకే ఓకే. జాగ్రత్త సార్. ఇక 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 ఎవ్వడికి ఫోన్ ఇవ్వకూడదు అనే విషయం మీకు అర్థమైంది.
అవును సార్, అవును సార్. ఇవి నేనే చెప్పానండి, ఎంతోమంది చెప్పాను, ఇవ్వద్దని చెప్పాను, కానీ నేనే పడిపోయాను.
పడిపోతారు అంతే ఇక. నేను అందుకే సార్ నేను అనేది సైబర్ క్రైమ్స్ గురించి ఎందుకు చెప్తానంటే పిచ్చోడిని చెప్పను నేను.
లేదు సార్, నిజంగా హ్యాట్సాప్ అండి మీ ప్రోగ్రామ్కి. నిజంగా మన సార్ పెద్ద సార్కి మీకు నిజంగా మీకు ఎంత చేసినా తక్కువ, ఎంత చెప్పినా తక్కువే అండి. ఎందుకంటే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఎడ్యుకేట్ అవుతున్నారు.
సార్
కానీ కొంతమంది అయినా దీని నుంచి తప్పుకుంటే అది సంతోషమే కదా సార్.
అంతే కదా సార్. ఇప్పుడు నా నా నేను ఏం ఆలోచిస్తానంటే, ఈ వాయిస్ వినడానికి వీళ్ళకి టైం ఉండదు. ఎవరన్నా ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అని చెప్పి గంట రెండు గంటల వీడియో పెడితే ఆ వీడియో వింటారు. కానీ పది నిమిషాల సేపు ఇది విన్నారనుకోండి, వాళ్ళ జీవితంలో చాలా నేర్చుకున్నట్టు ఉంటుంది.
అవును అవునండి,
వాస్తవంగా ఇలాంటి ఆడియోస్ అన్నీ కూడా ఫ్యామిలీ గ్రూప్స్లో, ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేస్తే ఏమైందంటే, అందులో ఎవడైతే ఈ ఆడియో వింటాడో వాడి జీవితంలో తప్పు అనేది చేయడు.
చేయరండి, చేయరు.
నేను అందుకే కాల్స్ రికార్డ్ చేసేది దేనికి అని అంటే, అరే దీనివల్ల ఇలాంటి క్రైము మళ్ళీ ఎవడో చేయకూడదు నా అనేవాళ్ళు అనేదానికి.
అవునండి, అవునండి,
జాగ్రత్త సార్, సైబర్ క్రైమ్స్ అనేవి దాని నుంచి తప్పించుకోలేకపోతున్నారు, కొత్త కొత్త క్రైమ్స్ వస్తున్నాయి.
అవునండి, అవునండి,
ఓకేనా?
అవును సార్. Thank you sir. అంటే మీకు చెప్తే మీరు మీ ద్వారా పది మంది తెలుస్తుందని చెప్పి నేను మీకు చెప్తున్నాను.
అవునులేండి అవునులేండి. చెప్తేనే కదా సార్ తెలిసేది, చాలా మంది చెప్పరు.
అవునండి, అవునండి.
సరే సార్,
అవును sir, okay, thank you sir.
Thank you sir, జాగ్రత్త సార్.
అలాగే సార్, అలాగే సార్.